గొల్లలెల్లారు మిగుల భీతిల్లగా తెలిపే గొప్ప వార్త దూత చల్లగా, తెలిపే గొప్ప దూత చల్లగా. శ్రీయేసుండు జన్మించె రేయిలో, శ్రీయేసుండు జన్మించె రేయిలో, నేడు పాయక బెత్లెహేమయూరేలో, నేడు పాయక బెత్లెహేమయూరేలో. పరలోకపు సైన్యం కూడేను, పరలోకపు సైన్యం కూడేను, మిన్నవర రక్షకుని గూర్చి పాడేను, మిన్నవర రక్షకుని గూర్చి పాడేను. శ్రీయేసుండు జన్మించె రేయిలో, శ్రీయేసుండు జన్మించె రేయిలో, నేడు పాయక బెత్లెహేమయూరేలో, నేడు పాయక బెత్లెహేమయూరేలో.
దయచేసి అందరు కూర్చోండి. ఈ సమయంలో ప్రార్థనలు నడిపించడానికి కొరకు ఎంబి పారిజాతమ్మ గారు, స్త్రీల కమిటీ మెంబర్ ఎంబి పారిజాతమ్మ గారు వచ్చి ప్రార్థనలు నడిపిస్తారు. అదే రీతిన జేకే రాజు గారు సంఘ సభ్యులు వచ్చి ప్రార్థనలు నడిపిస్తారు. క్లుప్తంగా ప్రార్థనలు చేయాలని ప్రోపేట మనం చేస్తున్నాను. సమయాన్ని పాటించవలసి ఉన్నది కాబట్టి క్లుప్త ప్రార్థనలు, శ్రేష్టమైన ప్రార్థనలు, వ్యక్తిగత పెద్ద ప్రార్థనలు, అద్భుతమైన ప్రార్థనలు.
మీకందరికీ క్రిస్మస్ శుభములు తెలుపుచున్నాను. పరిశుద్ధుడా, జీవం గల మా తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నాయనా ప్రభువా, ఈ దినము మమ్మలను సజీవ లెక్కలో ఉంచినందుకు నీకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినం చూడలేక ఎంతోమంది ఉన్నారు తండ్రి. ప్రభువా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మరి రాబోయే స్పీకర్ గారిని తండ్రి, మరి ఏ వాక్యం బయలుపరుస్తున్నాడో తండ్రి, మేము ఆత్మీయంగా ఉండుటకు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవము గల దేవ, మరొకసారి నేను మేమందరం నీ సన్నిధిలో చేర్చి ప్రార్థించకి ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఓ ప్రభా, అదేవిధంగా వచ్చిన వారిని దీవించండి, కాపాడండి, రాని వారిని త్వరగా వచ్చేలాగా చేయండి. అదే ప్రభువా, నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని గొప్ప అవకాశం ప్రభా. ఎందరో ఈ దినాన్ని చూడలేకపోయి ఉంటున్నారు ప్రభా. గత సంవత్సరము ఉన్నవారు ఈ సంవత్సరం లేకపోయి ఉన్నారు ప్రభా. అదేవిధంగా నన్ను ఉంచినందుకే మెండైన వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అదేవిధంగా ప్రభా, నన్ను నా కుటుంబాన్ని కాపాడినందుకై వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా సంఘం అంతటిని, దేశమంతటిని నీ కృపల చాటున చాచినందుకై వందనాలు చెల్లిస్తున్నాను. అవు ప్రభా, ఇప్పుడు చెప్పబోయే వాక్యాన్ని మా ఆధీనంలో ఉంచుకొని, మా మనసులో ఉంచుకొని, నీ సన్నిధిలో నీ నడకన నడుచులాగున చేయమని, అదేవిధంగా ప్రభా మేము తిరిగి వెలుగుచుండగా నీవు మాకు మెండైన దీవెనలు ఉంచుతావని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థన నడిపించిన మరి జేకే రాజు గారికి పారిజాతమ్మ గారికి వందనాలు. దేవుడు వారిని దీవించి ఆశీర్వదించునుగాక. మంచిది. మరి సమయంలో మరి ఫ్రంట్ ఉన్న వాళ్ళు మరి చాలా నిశ్శబ్దంగా చక్కగా కూర్చోవాలా. అతమానం ఫోటోలు తీయటానికి మరి అటు ఇటు తిరగడం చేయకండి, అది సభ మర్యాద కాదు. మంచిది. సమయంలో వాక్యాన్ని ఉత్తర ప్రత్యుత్తర భాగంగా చదువుకుందాం. ఎస్ మోహన్ గారు వచ్చి 47వ కీర్తన ఉత్తర ప్రత్యుత్తర భాగంగా చదివినిపిస్తారు. కీర్తనలు 47వ కీర్తన, 47, సామ్స్ 47 ఉత్తర ప్రత్యుత్తర భాగంగా చదువుకుందాం. ఎస్ మోహన్ గారు మరి సంఘ కోర్ డైరెక్టర్ చదివినిపిస్తారు.
దేవుని పరిశుద్ధమైన నామానికి స్తుతి మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుంటూ, అలాగే కూడి వచ్చిన మీ అందరికీ కూడా మా సంఘ కోయర్ వారందరి తరపున కూడా క్రిస్మస్ శుభములు తెలియజేస్తున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనలు 47వ అధ్యాయము ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదువుకుందాం. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటం చేయుడి.
యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు.
ఆయన జనములను మనకు లోపరుచును, మన పాదముల క్రింద ప్రజలను అనగదొక్కును.
ఆయన మన కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు.
దేవుడు ఆర్భాటంతో ఆరోహణమాయెను, బూరధ్వనితో యెహోవా ఆరోహణమాయెను.
మన రాజును కీర్తించుడి, కీర్తించుడి.
దేవుడు సర్వభూమికి రాజయ్యున్నాడు, రమ్యముగా కీర్తనలు పాడుడి.
దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు.
జనముల ప్రధానులు అబ్రహాము యొక్క దేవునికి జనులు కూడుకొని ఉన్నారు.
భూనివాసులందరూ
దేవుని ఆయన మహోన్నతుడు,
ఆయన మహోన్నతుడాయను.
దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
మంచిది. 6వ వచనాన్ని చదువుతున్నాను. దేవుణ్ణి కీర్తించుడి, కీర్తించుడి, మన రాజును కీర్తించుడి, కీర్తించుడి. దేవుడు సర్వభూమికి రాజయ్యున్నాడు, రమ్యముగా కీర్తనలు పాడండి. చక్కగా వాక్య భాగాన్ని చదివించిన మరి
ఎంత దీనుడాయన, ఎంతో భాగ్యంబు శ్రీయేసు దొరికెను మనకెంతో భాగ్యంబు. బాలుడాయి తన జనకుని పని నెరిగిన వాడాయి, బాలుడాయి తన జనకుని పని నెరిగిన వాడాయి, ఈ లోకపు జననీ జనకులకెంతో లోబడి ఎంతో భాగ్యంబు శ్రీయేసు దొరికెను మనకెంతో భాగ్యంబు. పెరిగెను జ్ఞానమందు మరియు దేహ బలమందు, పెరిగెను జ్ఞానమందు మరియు దేహ బలమందు, పరమేశుని దయయందు నరులా కనికారమందు, పరమేశుని దయయందు నరులా కనికారమందు ఎంతో భాగ్యంబు శ్రీయేసు దొరికెను మనకెంతో భాగ్యంబు. వింతైనా తన మహిమ నంత విడచి మన కొరకే, వింతైనా తన మహిమ నంత విడచి మన కొరకే, చింతాల నెడబాపుటకెంత దీనుడాయన, చింతాల నెడబాపుటకెంత దీనుడాయన, ఎంతో భాగ్యంబు శ్రీయేసు దొరికెను మనకెంతో భాగ్యంబు.
మంచిది, చక్కగా పాట పాడిన సంఘ కోరు వారికి వందనాలు. ఈ సమయంలో ప్రార్థనలు గడుపుదాం. ఎం సుజాతమ్మ గారు సంఘ సభ్యురాలు, ఎం సుజాత వచ్చి ప్రార్థనలు నడిపిస్తారు. అదే రీతిన ఎన్ ఎస్తేరమ్మ గారు, ఎన్ ఎస్తేరమ్మ గారు ఉన్నారా? ఎన్ ఎస్తేరమ్మ గారు ఉన్నారా? ఎన్ ఎస్తేరమ్మ గారు వచ్చి ప్రార్థనలు నడిపిస్తారు.
స్తోత్రం స్తోత్రం ప్రభువా, స్తోత్రములు దేవా. అద్భుతకరుడ, ఆలోచనకర్త, సమాధానకర్తమైన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవ, నీకు వందనములు రాజా, నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. నాయన, మాకు ఇంతకు మంచి గొప్ప సమయాన్ని ఇచ్చినందుకై నీకు శతకోటి వందనములు రాజా, నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. నాయనా, నీ పుట్టినరోజు వేడుకలు మేనా ఇంతగా జరుపుకుంటున్నందుకై నీకు మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నానయ్యా. యేసయ్యా నాయనా, నీకు ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగజేస్తానన్న దేవా, నీకు వందనములు, స్తుతులు స్తోత్రములు దేవా. నాయన, ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డలు నాయన.